మూత్రపిండ సమస్యలు అనగానే dialysis గుర్తొస్తుంది. దవాఖానాల చుట్టూ పరుగులు పెట్టే రోగులు కండ్ల ముందు కనిపిస్తారు. kidney సమస్యలను తొలి దశలోనే గుర్తిస్తే dialysis వరకు వెళ్లాల్సిన పరిస్థితి రాదని భరోసా ఇస్తున్నారు నిపుణులు. వైద్య రంగంలోని ఆధునిక ఆవిష్కరణల కారణంగా గతంతో పోలిస్తే dialysis ఎంతో కొంత సౌకర్యవంతంగా మారిందని భరోసా ఇస్తున్నారు. మొక్కై వంగనిది మానై వంగున అన్న నానుడి ఆరోగ్య విషయంలోనూ వర్తిస్తుంది. రోగం ఏదైనా సరే తొలి దశలోనే గుర్తించి చికిత్స తీసుకుంటే ఆదిలోనే అడ్డుకట్ట వేయొచ్చు. కొన్ని రకాల వ్యాధులు ముదిరితే జీవితకాల సహజీవనం తప్పదు. ఇలాంటి దీర్ఘకాలిక రుగ్మతల్లో మూత్రపిండ వ్యాధి ఒకటి.
నమస్కారం అండి, నా పేరు గీత. నేను ఎర్రగుంటపల్లిలో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను పిహెచ్సిలో. ఎవరెవరికి kidney ఇష్యూస్ ఉంటాయి, kidney పేషెంట్స్ kidney పాడవకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, లేకపోతే ఏమేమి టెస్టులు చేయించుకోవాలి, ఈ వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. kidney అనేది మనకి ఎప్పటికప్పుడు యూరిన్ అది దాని పని బాడీలో ఉన్న నెగి డీటాక్సిఫై చేసి పంపిస్తూ ఉంటుంది. అయితే మనం ఉప్పు కానీ పచ్చళ్ళు కానీ ఎక్కువ శాతం నొప్పికి సంబంధించిన బిళ్ళలు లాంగ్ టర్మ్గా యూజ్ చేయడం కానీ అట్లా వాడటం వల్ల kidney అనేది పాడవడం జరుగుతూ ఉంటుంది. అలాగే diabetes, hyper tension, heart issues ఉన్న వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు kidney టెస్ట్లు అనేవి చేయించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే క్రియాటినిన్ అనే test. Serum creatinine one point four కంటే ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా మీరు ఎప్పటికప్పుడు kidney టెస్ట్ చేయించుకోవాలి. kidney పాడవడం వల్ల వచ్చే లక్షణాలు ఏంటంటే కాళ్ళు వాయటం, ముఖం వాయటం, ఆయాసం రావటం లేదా వాంతులు అవ్వటం ఇలాంటివి జరగచ్చు. కాబట్టి ఇలా ఉన్న వాళ్ళు kidney యూరిన్ టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి. అలాగే వెంటనే నెఫ్రాలజీ డాక్టర్ గారితో సంప్రదించాల్సి ఉంటుంది. షుగర్, హైపర్ టెన్షన్ అంటే బీపీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో బీపీ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా బీపీ మాత్రలు వేసుకోవాలి. అలాగే బీపీ కంట్రోల్లో పెట్టుకోవాలి. లేనిచో దానికి దాని ఎఫెక్ట్ kidney మీద పడుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వాడే మందులు కూడా రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. సంవత్సరానికి కనీసం ఒక్కసారైనా లేదా ఆరు నెలలకు ఒకసారైనా kidney పరి పరీక్ష అనేది కంపల్సరీ చేయించుకుంటూ ఉండాలి. ఇంకా జాగ్రత్తల విషయానికి వస్తే ఆహారపు అలవాట్లు మార్చుకోవటం, వ్యాయామం చేయటం, నొప్పి బిళ్ళలు అవి తగ్గించుకోవడం, ప్రీ నీరు సరిగ్గా అవసరమైనంత వరకు తాగడం వంటివి చేయాలి. Thank you.